అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Sangareddy జిల్లా అందోల్ మండల్ నేరడిగుంట గ్రామంలోని ఇక్కడ రాజిరెడ్డి గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఆల్రెడీ ప్రచారం కూడా కొనసాగింది. అంటే ఆ సింబల్ ఏముంది, ఏ విధంగా ప్రచారం చేయబోతున్నారు అనేది ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మాకు సమాచారం ఇవ్వడం రావడం జరిగింది. ఒకసారి వారిని కూడా పరిచయం చేద్దాం. నమస్తే సార్. సింబల్ ఏమొచ్చింది?
కత్తెర గుర్తు 2వ నంబర్, నేరడిగుంట కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే
ఓకే, సంతోషం. ఇక్కడ చూసుకోవచ్చు, కత్తెర గుర్తున్నది. ఇక్కడ ఈ కత్తెర గుర్తు నుంచి రెండో అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు అన్నారు. ఒకసారి సందేహం ఎట్లా అవుతుంది అంటే ఈ ప్రజల చైతన్యం ఏ విధంగా ఉంది అన్నది ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఓకే, ఆల్రెడీ ప్రచారం చేశారు కదా, ఈ ప్రచారంలో ప్రజల ఆ ఆదర్శన ఏ విధంగా అనిపించింది మీకు?
అవును.
అంటే గతం నుంచి కూడా మీరు విలేజ్లో ఉంటారని చెప్పి మాకు బయట సమాచారం ఇవ్వడం జరిగింది.
అవును.
ఆయన ఎప్పుడు చూసినా ఎటువంటి సమస్య ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉంటారని చెప్పి అలాంటి సమాచారం రావడంతో ఒకసారి అడిగి కలుగుదామని రావడం జరిగింది. కాబట్టి మీ ఏ విధంగా చెప్పారు ప్రజలు మరి మీకు?
ప్రజలు అభిమానంతో నా వెంట ఉన్నారు. ఎందుకున్నారంటే మేము 40 ఏళ్ళ నుంచి దామోదర్ గారి నాయకత్వంతో ఈడ పనులు చేస్తున్నాము. ప్రజల తీర్పు ఏముందంటే ఈయన చాలా రోజుల నుంచి సేవ చేస్తుండు ఊరికి.
ఓకే.
కరెంటు కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ. ఫస్ట్లో దామోదర్ నాయకత్వంలో ప్రతి విలేజ్లో గ్రూపులు ఉండే. ఏం గ్రూపులు? డ్వాక్రా గ్రూపులు.
డాక్టర్
ఆ డ్వాక్రా గ్రూపులు అభిమానులు అంతా దామోదర్ ప్రతి గ్రూపుకు కార్పొరేషన్ నుంచి ఫ్రీగా గ్రూపుకు 10,000, 15,000 మెంబర్స్ బట్టి ఎప్పుడు 89లో ఎలక్షన్ అయినది కనుక అప్పటి నుంచి ప్రజలంతా ఆయన అంటున్నారు, మేము సేవ చేసినాము. ఇందులో మా దోస్తు శివరాజు గారు ఇట్లా ఒక పాత్రుడే. ఆయన ద్వారా ప్రతి విలేజ్లో, మా విలేజ్లో ఇట్లా ఒక సుమారు 30 గ్రూపులకు ఆ టైంలో బీద వాళ్లకు ఏదో స్కీమ్ పెట్టి నడిపించడం జరిగింది. అప్పటి నుంచి అభిమానులు మనలను ఆకర్షించుకుంటున్నారు. పార్టీ కానీ మేము కానీ సేవ చేసారు కనుక ఇప్పుడు ఇట్లా మేము సేవలనే ఉన్నాము. 40 ఏళ్ళ నుంచి సర్పంచ్లను గెలిపించుకున్నాము.
ఎంపీటీసీలను గెలిపించుకున్నాము. ఇప్పుడు ఇట్లా అదే సేవలో ఉన్నారు ప్రజలు, మన అందరూ ఉన్నారు కనుక మీరుంటే బాగుంటుంది పటేల్ అని చెప్పి ప్రజలు మన వింటున్నారు. అదే పని చేస్తున్నాము. విలేజ్లకు ఏది ఉన్నా వాళ్ళకు జోగిపేట కానీ ఎక్కడ తిప్పకుండా ఇంటి దాకా పనిచేసి నడిపిస్తున్నాము.
ఓకేనా?
భూమి విషయంలో కానీ ఇంకా ఎనీ విషయంలో కానీ విలేజ్లలో చేన్ల కాడికి రోడ్స్ వేపిస్తున్నాము. అందులో ఎన్నో పంచాయతీలు వస్తాయి, నా చేన్లకి వెళ్ళొద్దు, నా చేన్లకి వెళ్ళొద్దు అని ఇట్లా సమాచారం ఉంటే వాళ్ళను కాంప్రమైజ్ చేసి ఈరోజు ఆ రోడ్లు వేసుకు విలువలు వచ్చినాయి. రోడ్లు లేకపోతే భూమిలో విషుల బండ్లు వానికి రైతులకు చాలా అష్ట కష్టాలుగా పడ్డారు. ఈజీఎస్ నుంచి వర్కులు పెట్టించి పనులు చేపించి ఇప్పటి వరకు నాలుగు దిక్కుల నాలుగు రోడ్లు అయిపోయినాయి పెద్దగా. అందులో ముఖ్య ఉద్దేశం రైతులు ఈయనుంటే మంచిగా ఉంటుంది అనే ఒక ఉద్దేశం రైతులు మనట్టు ఉన్నారు.
ఓకే, సరే, సంతోషం. అంటే ఇప్పుడు ఇంకోటి, ఇక్కడ మేము ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారని చెప్పి పబ్లిక్లో వస్తున్నట్టు ఆగింది, వాస్తవేనా?
ఇద్దరు ఉన్నది అనేది జనరల్ ముచ్చట, వాస్తవమే. ఎందుకు ఉన్నారంటే ఈ రోజు వస్తున్నారు, రక్ష సేవ ప్రతి వారికి చేస్తున్నావు కనుక మీకు ఉంటే బాగుంటుంది అని చాలా మంది నాకు చెప్పుట్లని నేను ఇంట్రెస్ట్గా పోటీ చేస్తున్నాం.
ఇంట్రెస్ట్గా పోటీ చేస్తాం.
ఇది ఇట్లా మా గురువు దామోదర్ గారే. ఆయన ఏమంటే మేము గిట్లా ఆయన దగ్గరకు పోయినాం కానీ
సరే, ఇప్పుడు దామోదర్ ఆల్రెడీ నువ్వు 20 సంవత్సరాలు 30-40 సంవత్సరాలు సేవా కార్యక్రమం ఉన్నావు కాబట్టి కంపల్సరీ మరి మీకు ఒక్కరికే ప్రపోజల్ చేయొచ్చు కదా. అంటే మా ఆలోచన పబ్లిక్ ఆలోచన కూడా ఇదే ఉంది. అంటే
ఆయన అది తప్పేం లేదు. ఆయన ఒక పెద్ద మనిషి, ఒక స్టేట్ లీడర్, ఒక పదవిలో ఉన్నాడు. ఒక మంత్రి పదవిలో ఉన్నప్పుడు ఇంత పెద్ద విలేజ్, మీ విలేజ్ని ఎంత డెవలప్ చేస్తున్నా, ఏం చేస్తున్నా నేను చూసుకుంటున్నా, మీరు కూర్చొని మాట్లాడుండి, పెద్ద మనుషులు ఉన్నారు, మార్కెట్ చైర్మన్ మీ ఊళ్ళని, మండల్ కాంగ్రెస్ మీ ఊళ్ళని, కూకుని పెట్టుకొని సెట్ చేసుకోని అని చెప్పాడు.
అవును.
ఆయన వీళ్ళకు వాళ్ళకని చెప్పడం లేదు. మేము గిట్ల పోయినాం, ఎవరు వచ్చినా ఇంతమంది అవసరం లేదు, మీరు 10 మంది కూకుండి సెట్ చేసుకోండి అని చెప్పారు. అంతే.
అంటే విలేజ్ సమస్య కాబట్టి విలేజ్లో చర్చించుకొని
మీరు చూసుకోవాలి, ఇందాక ఎందుకు వచ్చారు అది కాదని మా అధ్యక్షుడికి చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు వాస్తవానికి మరి ప్రజల దగ్గరికి మీరు వెళ్ళి ఆల్రెడీ ప్రచారం కొనసాగుతుంది కాబట్టి మరి మీ అంచనా ప్రకారం ఎంత మెజారిటీ ఉండబోతుంది మీకు?
ఈ మెజారిటీ మా ప్రయత్నం ఏమంటే ప్రజలకు సేవ చేసిన వానికి విలువ ఉన్నది, వాళ్ళకు రైట్స్ ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉన్నది. మన మెజారిటీ అనేది చెప్పలేము, ఎందుకంటే వెదటి వాళ్ళు ఉన్నారు, ఇంకా అగనెస్ట్ పార్టీలు ఉన్నాయి.
ప్రభుత్వం ఉన్నది, సేవ చేసేటోడు కావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశం. సేవ చేయాలంటే బయట వాళ్ళకి వెళ్ళి వచ్చి ఊళ్ళో చేస్తున్నారు, ఊళ్ళో ఏం చేస్తున్నారు అనేది మాకు తెలుసు, ప్రజలకు తెలుసు, ఎవరు పట్టించుకోరు. కనుక మేము 24 గంటలు సేవలు ఉన్నాం కనుక ఆ అభిమానంకు వాళ్ళ అభిమానం మా మీద చూపిస్తుంటారు. ఇక తర్వాత ఇంకా టైం ఉన్నది, మెజార్టీ ఎంత ఏం సంగతి అనేది ఇప్పుడు ఏం చెప్పలేదు.
అంటే ఇప్పుడు దామోదర్ రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి మీరు ఇక్కడ గెలిచి గిఫ్ట్ ఇస్తారా మరి?
మేము 100%కు ఆయనకు స్వాగతంగా గిఫ్ట్ ఇస్తాం.
అంటే ఇప్పుడు ఎందుకు
నాకు ఓసీ వచ్చింది కనుక అనేది నా ఇంట్రెస్ట్. బీసీ వచ్చింది వాళ్ళకి ఇస్తుంటుంది, ఎంపీటీసీ వస్తుంది వాళ్ళకి ఇస్తుంటుంది. వాళ్ళు ఇట్లా ఓసీలో ఇలా పడి నేను ఇంట్రెస్ట్గా ఉండి నాకు పోస్టు లేదు కదా అని ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ఉన్నాం, సేవ చేస్తున్నాం అనేది. అంతేగాని వాళ్ళ మీద పోటీ వీళ్ళ మీద ఉద్దేశం అని నాకు లేదు. పెద్ద మనుషులు ఇట్లా నువ్వు అన్నది కరెక్టేనే ఉన్నది, వాళ్ళకి ఏం చెప్పారో వాళ్ళకి ఏమర్థమైందో మాకేం తెలియదు. సర్వీసింగ్ చేసిన ఇప్పుడు నిలబడ్డ వాళ్ళకి ఇట్లా నేను సర్వీస్ చేసిన వాళ్ళకు పార్టీ విషయంలో నాయకత్వం పోవద్దు, నేను అధ్యక్షుని కాదు, ఎంపీ కాదు, కాంగ్రెస్ కార్యకర్తగా మాకు దామోదర్ ఒక గురువు.
ఒక్కోసారి మీరు ఎంపీసీ చేసారు కదా,
చేసిన ఆయన గురువు, ఆయన ఒక్కటే చెప్పిన సిద్ధాంతం, రాయన్న నువ్వు ఏమిట్లయినా కానీ తప్పు ఫస్ట్ చేయొద్దు, నాయకత్వం కరెక్ట్ ఉండాలి, వేస్ట్ మాట్లాడొద్దు అనిగా ఒక అమ్మకు ఆయన గురువుగా ఈ ఉద్దేశం చెప్పుట్లా అదే కండిషన్లో నడుస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇంకోటి ఇంకా అభివృద్ధి కోసం వాళ్ళ ప్రజలకు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
మేము మా గురువు దామోదర్, ఆయన ఆదేశాలు మేము అడగకుండా అన్నం పెట్టే మనిషి దామోదర్. ఆయన ఏది నేరడిగుంటకి ఏది కావాలన్నా మేము అడగకుండా ఆయన సెట్ చేస్తాడు. అంటే నేరడిగుంట ముఖ్య ఉద్దేశం కాదు, కాన్స్టిట్యున్సీ ముఖ్య ఉద్దేశం. నేను ఎందుకంటే ఆయన వెంట 89 నుంచి ఆయన వెంటనున్నాం. ఆయన ఏమంటే మంచోనికి స్వాగతం,
అవకాశం కల్పిస్తారు, ఎల్పీ
అవకాశం చేస్తాడు. చేస్తాడు. ఆయన దగ్గర ఏమదంటే మంచి గుణం ఉన్నది, అంటే అంత నాలెడ్జ్ ఉంది.
ఒకటి.
ఏ ఊళ్ళో ఏం కావాలి చెప్పే అవసరం లేదు సార్కు. మనం తల్లికి బిడ్డలకు ఏ విధంగా చెప్తామో ఇట్లా చేయాలి బేటా ఇట్లా చేయాలని ఆయనకు ఆ నేచర్ ఉంది. ఏ ఊళ్ళో ఏం కావాలనేది ఆయన చాలా మాకంటే ఎక్కువ ఉన్నది.
అంటే
ప్రతి విలేజ్కైనా ఆయనే చూస్తే ఆయన డైరెక్షనే కరెక్ట్. ఇప్పుడు ఇందులో వర్గాలు ఎన్ని ఉంటాయి,
వర్గం కామన్, అది వర్గం. ఇప్పుడు విలేజ్ అన్నప్పుడు సర్పంచ్ అన్నప్పుడు అది విలేజ్ సంబంధించింది ఉంటుంది కాబట్టి జనరల్గా ఇప్పుడు అంతా మళ్ళీ గెలిచినా ఓడినా మీరు సేవ చేయడానికి మీరు సిద్ధంగా ఉండరు అని చెప్పింది ఇంతకుముందు.
అంతే.
చాలా సంతోషమైన విషయం అది. కాబట్టి ఇంకా మీ పబ్లిక్ ద్వారా మీరు వెళ్తున్నారు కాబట్టి పబ్లిక్ మీరు ఏం సందేహం ఏమనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు?
ప్రజలు కోరుకునేది ఏమంటే, నేను మీ కొడుకు లేక పనిచేస్తా, మీకు వెన్నుముక లేక పనిచేస్తా, మీ దగ్గర ఎలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటా, మీకు ధర్మ పోరాటంతో మీకు న్యాయం ఉన్నా ఏది ఉన్నా మీ అంటనుంటా, మీకు ఏ రాత్రి ఏ పగలున్నా మీతోనే నేను ఉంటా, కలిసి ఉంటా. ఏ పనైనా ప్రభుత్వంతో వచ్చిన పనులు కానీ మీకు అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తానికి సిద్ధము.
అంటే అమూల్యమైన ఓటు నీకు వేయమంటారు. ఏ గుర్తింపు?
మాకు కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు కంపల్సరీ.
కత్తెర గుర్తుకు ఓటేయాలి. ప్రజలంతా నాకు అనుకూలంగా ఉన్నారు, వాళ్ళ ధర్మము నా మీద ఉన్నది కనుక తప్పకుండా ఓటేసి గెలిపిస్తారని నమ్మకంతో దామోదర్ నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం.
ఓకేనా, సంతోషం. కంపల్సరీ మీరు
మక్తగూడెం ఒక ఆమ్లెట్ ఉన్నది, ఆడ విపరీతమైన పనులు చేసినాం. సిమెంట్ కానీ roads, cement roads, drains, personal పనులు. ఇక్కడ విలేజ్లో ఏదైనా పెద్ద ఒకప్పుడు మొన్నటి విషయంలో అక్కడ గుడి జాతర జరిగితే అక్కడ కరెంటు లేకుండే, రోడ్డు లేకుండే, 3 రోజుల రోడ్డు, కరెంటు, సిమెంట్ రోడ్స్ అన్నీ ఏర్పాటు చేస్తే ప్రజలు గిట్లా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు గిట్లా మంచి పనులు చేసారని ఒక గౌరవం ఉన్నారు. మాకు అట్లున్నది. అక్కడంతా బీసీలే కనుక వాళ్ళ గౌరవం ఇట్లా మన మీద ఉన్నది. మీరు ఈ పనులు చేసారు, ఇంకా ముందు కొన్ని పనులు చేసి మాకు ఇది చేస్తారని భావిస్తున్నాం, మీకు ఓటేసి గెలిపిస్తామని ఇట్లా మాట ఇవ్వడం జరిగింది, హామీ ఇచ్చి.
హామీ ఇచ్చారా? ఓకేనా, కంపల్సరీ మీరు విజయం సాధిస్తున్నారు.
అంతే
కంపల్సరీ మీ విజయం సాధించాలి, మళ్ళీ మేము రావాలి.
అంతే.
ఎందుకంటే మేము కూడా కోరేది ఒకటే, ప్రజలు మీకు ఎప్పుడైతే గెలుపుకు స్వాగతం పలికిర్రో మేము అమూల్యమైన ఓటు నీకేసి గెలిపిస్తామని ప్రజలు చెప్పారు కాబట్టి ప్రజలు మేము కోరేది ఒకటి, ప్రజలకు మీరు సేవా కార్యక్రమంలో గతంలో ఉన్నట్టు ఈ విధంగా కూడా మీరు గెలిచిన కంపల్సరీ సేవా కార్యక్రమంలో ఉండాలి, అందుబాటులో ఉండి ప్రజలకు అందుబాటులో సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం మేము ఆ తరఫున.
మేము అదేవిధంగా నాకు ఇంకోటి జనరల్ అలవాటు లేవు. ప్రజలు నిర్ణయంగా ఏమదంటే వాళ్ళకు తెలిసిన ఈనాసుంటాడు కాదు, ఏదో దురాలోచనలు ఇట్లా లేడు అనేది ప్రజలకు తెలుసు. ఈయన నిజమైన ఉద్దేశాలు ఉన్నాయి. ఏ గుడికైనా కానీ మేము సేవ చేసే అలవాటు నాకు ఉన్నది. ఒక ప్రోగ్రామ్ ఉందంటే సేవ చేస్తాం,
అంటే సేవా కార్యక్రమం కంపల్సరీ 100% పాల్గొంటారు.
100%.
సేవా కార్యక్రమం ప్రజాసేవకు అంకితం.
జాతర కానీ
మీది అంటే మీ ఆలోచన ఏంది, మీ సిద్ధాంతం ఏంది అనేది ప్రజాసేవకే అంకితం.
అంకితం.
ఈ జీవితం అంతా ప్రజాసేవకే అంకితమని ఉన్నారు. కంపల్సరీ మీ విజయం సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అమూల్యమైన అవకాశం.
అయితే గతంలో కొన్ని పనులు ఏమంటే కరెంటు పోతే రాజిరెడ్డి లేడు, కరెంటు లేదు, రాజిరెడ్డి లేడు, రాజిరెడ్డి ఉంటే కరెంటు వస్తుండే అనే ఒక నిదానం ఉన్నది. మంచినీళ్ళు లేవు, ఆయన లేడేమో రాలేవు అనేది ప్రజల ఒకటి ఉన్నది. ఎట్లున్నదంటే ఎవరు పట్టించుకోలేదు కనుక ఇప్పుడు.
అంటే అప్పుడు కరెంటు నీళ్ళు మీరేనా?
ఎందుకంటే ఏదన్నా అక్కడ పైప్ లైన్ డ్యామేజ్ అయిందంటే 2 రోజులు నీళ్ళు రాకపోతే ఎంబడించి సాల్వ్ చేస్తుంది.
అంటే అధికారులకు చర్చించి
అధికారులతోని వాళ్ళతో సర్పంచ్ మనోళ్ళే ఉన్నా మేము సేవా కార్యక్రమంలో ఉండి పనిచేస్తాం,
కీలక పాత్ర పోషిస్తారు.
మేము ఏదో అభివృద్ధి గురించి కాదు, ప్రజాసేవకు అంకితం.
ప్రజాసేవనే. ఇప్పుడు కూడా మీరు ఏమంటారు అంటే నేను ఒక సేవకుని, నేను సర్పంచ్ అనే ఆలోచన కాదు, సేవకునే కాబట్టి నాకు అవకాశం ఇస్తే నేను పని చేసి చూపెడతాను.
అది నాకు ఈరోజు వచ్చింది కనుక ప్రజలు మనకు సానుభూతిగా వాళ్ళు ఈ నెంబర్ ఉండి ఈయన గెలిపిద్దామనే భావన వాళ్ళ దగ్గర కలిగింది. ఇక నువ్వు ఇన్ని రోజుల నుంచి సేవలు చేసుకుంటూ వస్తున్నావు కనుక మేము ఇట్లా నీకు ఇది చేస్తామని ఒక మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంగా ఏదో వాళ్ళతో నేను లాభం పొందాలి చేయాలి అని కాదు, ఎందుకంటే నష్ట కష్టాలతోనే నడిపించుకుంటూ వస్తున్నాం పార్టీని.
అవునవును, ప్రభుత్వం ఉన్నా లేకున్నా నువ్వు 40 సంవత్సరాల నుంచి ఉన్నావు అంటే దాని అర్థమైంది, నువ్వు కాంగ్రెస్ పార్టీలో అప్పటి నుంచి ఉన్నావు అంటే సేవా కార్యక్రమంలో ఉన్నావు కాబట్టి నీకు ప్రజల్లో గుర్తింపు వచ్చింది.
మేమేదో
కాబట్టి ఆ గుర్తింపునే నీకు గెలుపుకు దారి తీస్తుంది. కంపల్సరీ ఈ విజయం నీ తరపున ఉందని ప్రజలు కూడా అనుకుంటున్నారు నువ్వు అంటున్నావు కాబట్టి నువ్వు విజయం సాధించినాక ప్రజాసేవకే అంకితమై ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సదా మీ సేవలో మేము సంతోషం.
Thank you. మాకు సహకరించిన నరసన్న ముచ్చట్లకు మేము స్వాగతం పలుకుతూ
ఇక సంతోషం.